Neha Chowdary యాంకర్గా తన కెరీర్ని స్టార్ట్ చేశారు. యోగా ట్రైనర్గా, స్పోర్ట్స్ యాంకర్గా మంచి ఫాలోయింగ్ని సంపాదించుకున్నారు. బిగ్ బాస్లో కూడా పార్టిసిపేట్ చేసి కొన్ని వారాలకే ఎలిమినేట్ అయ్యారు నేహా. ఆ తర్వాత బీబీ జోడీలో విశ్వతో పాటు ఎంట్రీ ఇచ్చి తన డ్యాన్స్తో అందరినీ ఆకట్టుకున్నారు. ఇక నేహా పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే తన బీటెక్ ఫ్రెండ్ అయిన అనిల్ని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యి బయటికి వచ్చాక అనిల్ నేహాల పెళ్లి చాలా గ్రాండ్గా జరిగింది. వీళ్ళ పెళ్లికి బిగ్ బాస్ ఫ్రెండ్స్తో పాటు చాలామంది సెలబ్రిటీస్ కూడా అటెండ్ అయ్యారు. అనిల్ జర్మనీలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్. పెళ్లి తర్వాత నేహా కూడా జర్మనీకి వెళ్లారు. అక్కడి నుంచి కూడా తన అప్డేట్స్ని ఎప్పటికప్పుడు ఫ్యాన్స్తో షేర్ చేసుకునేవారు. వీళ్ళ జోడీని చూసిన చాలామంది అనిల్ చాలా మంచి అబ్బాయి, మీరు చాలా లక్కీ అంటూ కామెంట్స్ పెట్టేవాళ్ళు కూడా. కానీ సడన్గా ఏమైందో తెలీదు కానీ నేహా కొన్ని నెలలుగా పుట్టింట్లోనే ఉంటున్నారు. ఈ మధ్య జర్మనీకి వెళ్ళినట్లు కూడా కనిపించట్లేదు. అలాగే తన భర్త అనిల్తో ఉన్న ఫొటోస్ని కూడా డిలీట్ చేసేశారు. అది చూసిన చాలామంది మీరు మీ భర్తతో విడిపోయారా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. నేహా అఫీషియల్గా ఎప్పుడు కన్ఫర్మ్ చేస్తారో చూడాలి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.